శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణ లీల ఆశ్రమ లీలాఖండము పంచమ ప్రకరణము సన్నిధి ముప్పై ఆరు అధ్యాయం. రమణుని శక్తి దేశదేశాలలో వ్యాపిస్తూ సర్వజనులను ఆకర్షిస్తోంది. ఖండాంతరాల నుండి అనేక మంది ముముక్షువులు, భక్తులు రమణ దర్శనానికి ఆయన సన్నిధిలో కొంతకాలమైనా గడుపుదామని అరుణాచలానికి వస్తున్నారు. రమణుని భౌతిక దేహము అదృశ్యమైన తర్వాత కూడా ఈ జన ప్రవాహం సన్నగిల్లలేదు. ఆ సన్నిధిలో గల ఆకర్షణ ఏమిటి? కొందరికి వారి పూర్వజన్మ సుకృతం, దానికి తోడు రమణునితో సంబంధం. వచ్చే జన్మలో మేమెక్కడ ఉంటామో, తమ సన్నిధికి చేరగలమా అని ఒక భక్తుడు దిగులు పడగా, పోయిన జన్మలో ఏ సంబంధం లేకుండానే ఈ జన్మలో మనం ఇక్కడ కలుసుకున్నామా, ఈ సంబంధం వచ్చే జన్మలో మరలా కలుసుకోవటానికి కారణం కాకుండా పోతుందా అని స్వామి వారిని ఓదార్చారు. వారు చేసే మొదటి అనుగ్రహం ఏమిటంటే అందరినీ ఇక్కడకు ఆకర్షించటం. వెయ్యిన్ని తొమ్మిది వందల తొమ్మిది సంవత్సరం నాటికి హారీ డిక్మన్ ఎక్కడివాడో కానీ అతనిని రమణుడు ఆకర్షించలేదా? రమణుల సన్నిధి లభించటం ఎన్నో జన్మల పుణ్యఫలం కదా. ఈ సేవా పుణ్యమునకు ఫలం ఎంతకన్నా గొప్పగా ఉండాలి కదా. ఇక్కడికి వచ్చి వ్యర్థంగా వెళ్ళిన వారు ఎవరూ లేరు. వారి సంస్కారాలకు అనుగుణంగా తర్వాతి మెట్టు వారికి లభిస్తుంది అని స్వామి వెల్లడించారు. తాము ఇక్కడకు రావటానికి స్వామి తమను ప్రేరేపించారని కొంతమంది భక్తుల అనుభవం. వెయ్యిన్ని తొమ్మిది వందల ముప్పై మూడులో బొంబాయి నివాసి ఎలిమెంటరీ స్కూల్ ఉపాధ్యాయుడు ఇక్కడికి వచ్చారు. అతనికి కలలో ఒక తేజస్సు కనపడి నా దగ్గరకు ఎందుకు రాలేదు అని ప్రశ్నించింది. మీరెవరో నాకు తెలియదు అనగా నేను రమణుడను అని సమాధానమిచ్చాడు. నేను ఈ పేరు ఎప్పుడూ వినలేదు, మీరు ఎక్కడ ఉన్నారు అని ప్రశ్నించగా మద్రాసుకు వచ్చి విచారించు అని చెప్పింది. నేను పేదవాడిని, మద్రాసు రావటానికి ధనం అని అడిగాడు. పలానా సేటును అడుగు, ఆయన ఇస్తాడు అని చెప్పగానే మెలకువ వచ్చింది. కల విచిత్రంగా ఉంది ఆ సేటుకు. ఇతనికి ముఖపరిచయమే గాని ముఖపరిచయమే గాని మాటలు లేవు. మరునాడు ఉదయం స్కూలుకు వెళ్లే సమయంలో దారిలో ఆ సేట్జీ అంగడ్లో ఒక్కడే కూర్చొని ఉన్నాడు. ఆ సేట్జీకి తనకు వచ్చిన కల గురించి చెప్పాడు. సేట్ రమణనామం విన్నాడు, కానీ ఆ మహాత్ముడు ఎక్కడ ఉండేది తెలియదు. ఆయన మా మారు మాట్లాడకుండా ధనం ఇవ్వటము, ఆయన ఈయన అరుణాచలం రావటము జరిగింది. దైవమే ప్రత్యక్షమై బలవంతంగా వరమిచ్చినట్లుగా ఉంది. కొందరు ఆర్తులు తమ తమ భౌతిక పరిస్థితుల వలన విసిగి రమణ సన్నిధిలో తమకు మనశ్శాంతి దొరుకుతుందని వస్తారు. ఎంత బాధను అనుభవించిందో గాని ఒక అమెరికన్ స్త్రీ ఆత్మహత్య చేసుకోవటం ఎలా అని అడిగింది. శక్తి ఉంటే మేలే, అయినా ఆత్మను ఎలాగా హత్య చేయటం? చేస్తే దేహాన్ని చేయవచ్చు, ఆత్మను చంపుట వీలు కాదు. దేహాన్ని చంపితే ఫలితం యాతనా శరీరం లభిస్తుంది. దానితోనే స్వర్గ నరకాలను అనుభవించాలి. ఇంకొక అపాయం కూడా ఉంది. శరీరం నుండి ప్రాణబంధం తెగిపోయే చివరి క్షణంలో ఏ రూపం తోస్తుందో ఆ రూపానికి అనుగుణంగా జన్మ లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. ఒకవేళ ఆ క్షణంలో పిశాచకృతి స్ఫురిస్తే పిశాచ జన్మ వస్తుందే, నరజన్మమేలా, పిశాచ జన్మమేలా. కనుక భౌతిక దేహాన్ని త్యజించిన బాధలు తప్పవు. అహంకారానికి కారణమైన చిత్తవృత్తిని చంపి ఆత్మహత్యను చేసుకొనుట సర్వోత్తమం అన్నారు. కొందరు ఆశ్రమానికి రావటానికి కారణం రమణుని తాము కూడా చూశాము అన్న తృప్తికి గొప్పలు చెప్పుకొనుటకు. ఆ కాలంలో మహారాజులు మొదలైన వారు రావటం ఆరంభించిన తరువాత హై క్లాస్ సర్కిల్స్, ఉన్నత వంశస్థుల క్లబ్బులలో రమణుని చూచి రావటాన్ని గొప్పగా చెప్పుకునేవారు. కొందరు కేవలం యాత్రకు వచ్చినట్లు వచ్చి స్వామిని చూచి వెళ్ళేవారు. ఒక అమెరికన్ యువతి అక్కడ నుండి ఇక్కడకు వచ్చి ఆశ్రమంలో కొన్ని గంటలు మాత్రమే ఉండి ఆ సాయంకాలమే అమెరికా వెళ్ళిపోయింది. స్వామి చూచారా ఆమె భక్తి, ఆమెకొక్క దర్శనమే మహాభాగ్యంగా తోచింది అన్నారు. తమ మతములను స్థాపించుట కొరకు మరికొందరిని ఇక్కడికి వస్తారు మరికొందరు ఇక్కడికి వస్తారు. ఒక ముసల్మాన్ మహర్షితో వాదించటం మొదలుపెట్టాడు. కానీ స్వామి అతనికి ఓర్పుతో సమాధానం ఇచ్చారు. ముసల్మాను: దేవునికి రూపముందా? స్వామి: దేవునికి రూపముందని ఎవరన్నారు? ముసల్మాను: అయితే ఆయనకు రూపాన్ని కల్పించి విగ్రహారాధన చేస్తున్నారు కదా. స్వామి: భగవంతుని గొడవ వదిలేయండి, ముందు మీ సంగతి చెప్పండి, మీకు రూపముందా? ముసల్మాన్: ఉంది కదా, మీరు చూస్తూనే ఉన్నారు కదా, అయినా నేను దేవుడను కాను కదా. స్వామి: అయితే మీరు అంటే మాంసం, నెత్తురు, ఎముకలు కలిగిన శరీరం మాత్రమేనా? ముసల్మాన్: అలాగే తోస్తుంది. స్వామి: ఈ దేహాన్ని ఎప్పుడు చూస్తున్నావు? నిద్రలో చూడవు కదా, అప్పుడు నిద్రలో నీవెవరు? ముసల్మాన్: అప్పుడు కూడా నేను ఇదే, నిద్రకు ముందు నిద్రకు వెనుక నేను ఇదే దాని తోస్తోంది కదా. ముసల్మాన్: చావు వచ్చినప్పుడు. ముసల్మాన్: అప్పుడు నేను చచ్చిపోయాను కదా, నన్ను పూడ్చివేస్తారు కదా. మహర్షి: తనను పూడ్చివేస్తే ఎవరైనా ఒప్పుకుంటారా? ఆ దేహం లేచి నన్ను పూడ్చివేయట వేయకండి, ఎందుకు ఎందుకు తగులాడ తగులాడదు? ముస్లిం ముసల్మాన్: అయితే నేను దేహం కాదు, ప్రాణం. మహర్షి: ఇంతకుముందు దేహమే నేను అనుకుని రూపముందనుకున్నారు కదా. ఈ అజ్ఞానం ఉన్నంత వరకు దేవునికి రూపముందా లేదా అని తగులాట వ్యర్థం. రూపం లేని తాను లభించే వరకు రూపం లేని దేవుని పూజించజాలం. ఒక క్యాథలిక్ మిషనరీ వచ్చి భగవానుకు తమ మతం గురించి ఉపన్యాసం చెప్పటం మొదలుపెట్టాడు. భగవాన్ ఊరుకున్నారు. ఇంతలో బైబిల్కు అతడిచ్చే వ్యాఖ్యానాలను ఖండిస్తూ మేఘ గంభీర్ స్వరముతో మేఘ గంభీర స్వరముతో చాడ్విక్ మాట్లాడాడు. పాపం, ఆ మిషనరీ ఇంక ఏమీ చేయలేక వెనుదిరిగిపోయాడు. ఇలాంటి వారు పిప్పితో తృప్తి పడతారు తప్పితే రసం ఆస్వాదించలేరు. రమణుల సన్నిధికి రాగానే హాలులో వెల్లివిరుస్తున్న శాంతి ప్రవాహం అందుకుని తమ మనసులోని భావాలను ఉపశమి ఉపశమింపజేసుకుని నిర్మల నిశ్చల ప్రకా ప్రశాంత స్థితిని పొందటమే వారు అవలంబించవలసిన విధానం. ఆ శాంతి ప్రవాహం ఎంతో ప్రబలమైందని ముముక్షువులైన భక్తులెందరో వారి వారి అనుభవాలను వ్యాసాలలో పొందుపరచటంతో ఇది స్పష్టమవుతోంది. హంఫ్రీస్, బ్రంటన్ మొదలైన వారు అనుభవించిన మహర్షి మొదటి అనుగ్రహం ఇదే. ఆవేశం ఉప ఉపశమించి శాంతి స్థిరమైన తర్వాత సన్నిధిలో ఒక చిత్రం కనిపిస్తుంది. ఆధ్యాత్మిక సాధనలో సంశయాలతో ఊగిసలాడే ముముక్షులకు ఎన్నోసార్లు తమ సంశయాలు తీరిపోవటం జరుగుతుంది. కొందరు తమ సంశయాలను చెప్పుకోలేరు. నెల్లూరు నుండి ఒక న్యాయవాది తన సంశయాలను కాగితం మీద వ్రాసుకుని వచ్చి అడగటానికి జంకుతుండగా మహర్షి కరుణించి అడగవచ్చు అన్నారు. ఒకసారి నేపాల్ నుండి ఒక ధనికుడు స్వామి దర్శనానికి వచ్చారు. ఆయన విద్యావంతుడు. ఆయన తనతో పాటు ఒక గూర్ఖా సేవ సేవకుని తీసుకొచ్చాడు. అతనికి వాని భాష తప్ప మరొక భాష రాదు. ధనికుడు తాను అడగవలసిన ప్రశ్నలను గదిలో కూర్చుని నెమరు వేసుకుంటున్నాడు. ఆ సేవకుడు మహర్షి దగ్గరకు వెళ్ళి ఆ ప్రశ్నలను తన భాషలోనే మహర్షికి విన్నవించాడు. స్వామి మౌనంగానే అతని వైపు చూస్తున్నారు. ఆ సేవకుడు తిరిగి వెళ్ళి మహర్షి ఇట్లన్నారు అని యజమానితో చెప్పాడు. ఆ సమ సమాధానాలను తనంతట తాను చెప్పేటంత జ్ఞానం గూర్ఖాకు లేదని తెలుసు. కాబట్టి ఆ యజమాని మహర్షికి మన భాష వచ్చా అని ఆశ్చర్యంతో అడిగాడు. మహర్షి దగ్గరకు వచ్చి స్వామి, తమకు మా భాష వచ్చా అని జరిగింది విన్నవించగా హాలులోని వారు నవ్వటం ప్రారంభించారు. అప్పుడు అక్కడ ఉన్న శిష్యుడు స్వామి మౌనంగానే ఉన్నారని, భావతరంగాలకు భావతరంగాలే సమాధానమిస్తాయని, అది మహర్షి సమాధానమిచ్చే పద్ధతుల్లో ఒకటి అని తెలిపారు. మౌనోపదేశం అనగా దక్షిణామూర్తి ఈ విధంగానే శిష్యుల సందేశాలను సందేహాలను పోగొట్టి ఉండవచ్చు. పూర్వం మహర్షి ముందు వేదపారాయణం లేదు. ఆ తర్వాత ప్రారంభమైంది. మహర్షి మౌనంగా వెదజల్లే శాంతి ప్రవాహాన్ని అనుభవించిన వారికి ఈ రెండు దశలకు వేదపారాయణ మౌనం మధ్య ఉన్న బ్రహ్మాండ భేదం అనుభవంలో తెలుస్తుంది. సంధ్యా సమయాలు మౌనానంద కాలం, దానిని జీవబ్రహ్మాల సంయోగ సంయోగ సమయం అనడం ఉచితం. స్వామి మౌనాన్ని భంగపరచటం కాకపోయినా తాము స్వామికి బాగా దగ్గరవారం అని లోకానికి చాట చాటుకు చాటుటకు లేదా స్వామి ద్వారా వింటే మనస్సులో బాగా నాటుకుంటుందని ఏమో కొందరు అల్ప విషయాలను కూడా స్వామిని మాటిమాటికి అడుగుతుంటారు. స్వామి జీవితా జీవితాంశములు గ్రంథస్థం అయినా కూడా వానినే వాటినే మరలా అడుగుట, లౌకిక విషయాలను ప్రశ్నించటం, తమ విషయాలను స్వామికి ఒప్పుకో స్వామికి చెప్పుకోవటం, తమ భాషా పాండిత్యం ప్రదర్శించటము మొదలైన వికారాలు కలిగి ఉంటారు.
కొందరు సేవ పేరుతో తమ సంగీత ప్రదర్శనను స్వామి సముఖంలో చేస్తారు. భక్తి నైవేద్యం అని మనం సంతోషించ భక్తి నైవేద్యం అని మనం సంతోషించాలి. తల్లి దృష్టి ఎప్పుడూ తమ మీదే ఉండాలని బిడ్డలు కోరుకోవటం సహజం కదా. అది స్వార్థమైనా కావచ్చు, కానీ అలా ప్రవర్తించటం సహజం. సన్నిధి ప్రభావం గురించి కావ్యకంఠులు తమ శిష్యులకు ఒక సంగతి వివరించారట. ఈ అరుణాచలం అగ్నిక్షేత్రం. ఈ నీరు ఉష్ణాన్ని కలిగిస్తుంది. ఈ ఊరు మిట్టభూమి, వేడి ఎక్కువ. మహర్షి అగ్నిస్వరూపుడు. ఆయన సన్నిధిలో ఉండటం అంటే అగ్ని మధ్యలో ఉండటం వంటిదే. శక్తిని కోరేవారు ఈ సన్నిధిలో తమ జపాదులను చేస్తే ఆ వేడిని శరీరం తట్టుకోలేకపోవచ్చును. పుణ్యక్షేత్రాలలో చేసిన పుణ్యపాపాలకు ఫలితం అధికంగా ఎలా ఉంటుందో అలాగే స్వామి సన్నిధిలో కూడా అధిక ఫలం లభిస్తుంది. ఉచితాను ఉచితానుచితాలు ఉచితానుచితాలు తెలిసి తపస్సు చేయు అన్నారట. పురోగతి మహర్షి సన్నిధిలో శీఘ్రగతిగా జరుగుతుందనే యథార్ జరుగుతుందనేది యథార్థం. సద్వాసనల గల వారిని తమ వైపుకు ఆకర్షించటమే కాకుండా సాధనలో పురోగతి శీఘ్రంగా లభించటం మూడవ అనుగ్రహం. మహర్షి మౌనంగా ఉన్నప్పుడు అనుగ్రహం ఏ విధంగా ప్రవర్తిస్తుందో వర్ణించటం సాధ్యం కాదు. వారి కన్నులు ఉంటే తీరును బట్టి వారు లోకం వైపు దృష్టిని పెట్టటం లేదని చూసేవారికి తెలుస్తుంది. వారు లోకాన్ని చూడనప్పుడు వారి శక్తి తరంగాలు ప్రబలతరంగా ప్రవహించటం తమ అనుభవంలో తెలుస్తుంది. అటువంటి దశలో కొందరు కొందరికి దివ్యానుభవాలు, దేవతా సాక్షాత్కారాలు, నాదబిందు కళానుభవములు కాకుండా సాక్షాత్ మౌనస్థితి అనగా నామరూపరహితమైన స్వరూపస్థితి అనుభవం ఆ సన్నిధి మహిమ వలన కలిగేవి. ఈ అనుభవాలు అందరికీ ఎందుకు కలగటం లేదంటే అవి ఆయా వ్యక్తుల యొక్క వాసనల తీవ్రతను బట్టి లభిస్తాయని సమాధానం. సన్నిధిలో స్వామికి ఎదురుగా కూర్చుంటే వారి సంసార బంధములు కత్తిరించబడతాయని, దానికి సిద్ధపడిన వారు సిద్ధపడని వారు స్వామి ముందు కూర్చోరాదని కావ్యకంఠులు అన్నారని కొందరంటారు. వారు అన్నారో లేదో తెలియదు, కానీ స్వామిని సేవిస్తున్న వారిలో భార్య మిగిలి ఉన్నవారు తక్కువే. ఇక్కడకు వచ్చిన కొద్ది కాలానికే భార్య బంధు వియోగాలు సంభవించటం జరిగాయి. లౌకిక బంధాలను కత్తిరించటం స్వామి చేయ చేయు నాలుగవ అనుగ్రహం.
ఇక కటాక్ష అనుగ్రహం ఇది ఎప్పుడో గాని లభ్యం కాదు. మౌన స్థితిలో స్వామి దృష్టి అల్పకాలం ఏ సాధకుని మీద పడుతుందో దీని వలన ఆ సాధకునికి అధిక శక్తి లభించేది. మహర్షి ఒక్కొక్కప్పుడు ఎక్కడికో వెళ్ళి ఉన్నట్లుండి ఆ శక్తిని కేంద్రీకరించి సాధకులలో ప్రవేశపెట్టడం జరిగేది. అది కాక ఒక్కోసారి ప్రశ్నించే వ్యక్తికి సమాధానం ఇవ్వటానికి ముందు వాని కళ్ళల్లోకి చూస్తున్నట్లుంది చూస్తున్నట్లు ఉంటుంది. వారి కన్నుల నుండి బల్లెం మొనవలే బల్లెం మొనవలే ఒక కిరణం ఉదయించి మన కళ్ళల్లోకి చూచుకుని చొచ్చుకుని పోతుంది. అనగా వారు మన మనసును శోధించి సమాధానమిస్తున్నారన్నమాట. ఆ తేజస్సు చీకట్లో మెరిసే విద్యుత్తు ప్రకాశంలాగా ఉంటుంది. ఆ కటాక్ష మహిమ వలన మన సాధనలో ఉన్న అంతరాయాలు తొలగిపోతాయి. సాధనను కొనసాగించే శక్తి మనకు లభిస్తున్నట్టు తెలుస్తుంది. ఇది వారు చేసే పరమానుగ్రహం. ఇదే వారి కటాక్ష దీక్ష. స్పర్శ దీక్ష కన్నా, వాక్కు దీక్ష కన్నా ఈ కటాక్షం ఎంతో బలమైనది. గురువు దీక్షను ఇచ్చా ఇచ్చాడనుకున్నటకు ఇదే అర్థం. స్వామి ప్రత్యక్షంగా హస్తదీక్షను కొందరికి ఇచ్చారని అంటారు. మధ్యప్రదేశ్ నివాసి కులకర్ణి శిరస్సుపై చెయ్యి ఉంచి మహర్షి అనుగ్రహించారని మాతో చెప్పారు. కటాక్ష దీక్ష అయితే ఎంతోమంది అనుభవించారు. స్వామి వాక్కు ద్వారా చేసే ఉపదేశాల కన్నా మౌన సన్నిధి శిష్యులకు ఎక్కువ ఫలదాయకం. కానీ కేవలం సన్నిధి మాత్రం చేత సిద్ధి కలుగు కలుగదని స్వామి చెప్పారు. సత్సంగం మోక్షం ప్రసాదిస్తుందంటారే, ఒక ఇక మేమెందుకు ప్రయత్నం చెయ్యాలి మేమెందుకు ప్రయత్నం చెయ్యాలి అని ఒకరు అడిగారు. అరే, ఈ హాలు గోడలు కప్పు ఇక్కడ ఉన్నాయి, ఇవి కూడా మోక్షం పొందాయా అన్నారు. అనగా శిష్యుని పురుష ప్రయత్నం కూడా తప్పనిసరి అని వారి మాట. గురువు స్థితి నుంచి అనుగ్రహమని, శిష్యుని స్థితి నుంచి పురుష సాధన ప్రయత్నం. కానీ స్వామి నిజానికి గురువు అనుగ్రహం ఆఖరి స్థితిలో కానీ రాదన్నారు. అప్పుడు ప్రపంచం గోచరించదు. వాసనలు మిగిలి ఉంటే ఆత్మస్థితి లభి లభించదు. అప్పుడు గురుస్వరూపం దాల్చిన ఆత్మానుగ్రహమే పరమస్థితిని ఇస్తుంది. దానిని కఠోర ని కఠోర నిషత్తు యమే వై వైషవృణతే యమే వైష్ వైషవృణతే అని నిర్దేశిస్తున్నదని స్వామి వాక్కు. అటువంటి వారే సద్గురువులు. శ్రవణ గురువు, ఉపదేశ గురువు, భిక్షా గురువుల కన్నా శ్రేష్ఠుడు. తారక సంసార సాగరాన్ని దాటించే గురువు ఈ సద్గురువు మాత్రమే. ఈయన ఒక్క క్షణములో ఈ పనిని ఆ పనిని నెరవేర్చును. పై అంశాల వలన తెలుస్తుంది ఏమిటంటే, లౌకిక జీవితంలో ఒక రూపాన్ని, శరీరాన్ని ధరించి స్వామి లోకంలో ఉండటమే వారు లోకానికి ప్రసాదించే గొప్ప అనుగ్రహం. ఆ వ్యక్తి యొక్క సాత్విక తేజోమయమైన శరీరము నుండి వచ్చే శుభమైన శక్తి తరంగాల వలన లోక కళ్యాణం జరుగుతుంది. అయితే ఈ శుభ సంఘటనలన్నీ అప్రయత్నంగా జరుగుతున్నాయా, వారి సంకల్పానుసారమా అన్న సందేహం ఉండనే ఉంది. భక్తుల ప్రారబ్ధం పక్వమైతే వారి సంకల్ప తరంగాలు ఆ శుద్ధ తేజోమయ శరీరాన్ని తాకినప్పుడు ఫలితాలు అప్రయత్నంగా లభించటం ఒక అనుగ్రహం. దేవతలు సిద్ధపురుషుల వద్ద ఉంటారు. ఆ ఉపాధి వలన జరిగే కార్య కార్యాలను ఆ దేవతలే చేస్తుంటారని స్వామి ఒకసారి అన్నారు. కానీ విశేష సందర్భాలలో వారు సంకల్పం ప్రకారం భక్తజనులకు అనుగ్రహం ప్రసరిస్తున్నారు. సుందరేశర్ సుందరేశయ్యర్ ఒక తమిళ గీతంలో స్వామి నుండి అనుగ్రహం ప్ర ప్రసరిస్తుందని వ్రాయగా స్వామి అలా కాదు, అనుగ్రహం ప్రసరింపబోతోంది అనుట సరి అయినది అన్నారు. ఆ విశేష సందర్భాలు ఎప్పుడూ జరుగుతాయో ఎవరికి ఎరుక, ఎప్పుడు జరుగుతాయో ఎవరికి ఎరుక. అనుగ్రహ విషయంలో స్వామి సన్నిధిలో ఎన్నో రోగాలు నయమవటం ఎంతోమందికి అనుభవం ఎంతోమందికి అనుభవం. ఆయన శక్తికి అనుగుణంగా సర్వం నడవవలసిందే. ఆ శక్తి ప్రభావం వలన ఆ పరిసరాలలో ఎక్కడా వికల్పాలు ఉదయించవు. వికల్పాలు ఉద్వేగం ఆయన ఎదుట ఉపశమించటంతో ప్రాణంతో పాటు శరీరం కూడా చక్కబడుతుంది. రామస్వామి అయ్యర్ కథ గుర్తుకు వస్తోంది. రమణాశ్రమంలో తమ ఆరోగ్యం చక్కబడిందని, జీర్ణశక్తి బాగుపడిందని, ఇతర స్థలాలలో చాలా అలా జరగలేదని ఎంతోమంది అనుభవం. స్వామితో చనువు కలిగి ఆటలాడి ఆనందించు బిడ్డలకు, పసిపాపలకు, ఉడతలకు, పావురాలకు, నెమళ్లకు, కుక్కలకు, పామర జ జనానికి ఆ తత్వ విచారం ఏం తెలుస్తుంది? వారికి స్వామి సుఖానంద సముద్రం. అందులో వారు ఓ ఓలలాడవచ్చు. ఇతర స్థలాలలో ఈ సుఖం లభించదు. వారి చిరునవ్వు తీరు చూ తీరాలి. ఆ కన్నుల అందమును అలాగే చూస్తుండాలి. వీటిని వర్ణించడం సాధ్యం కాదు. ఆ సన్నిధి శుభకరుడైన శివుని సన్నిధి. ఆ ఆస్థానంలో ఈ స్కందుడు ఆడుకుంటున్నాడు. జై సాయి మాస్టర్, జై రమణ.